Viswavasu నామ సంవత్సరంలో శనైశ్చరుడి ప్రభావం ద్వాదశ రాశులపై ఎలా ఉందో తెలుసుకుందాం. శని దోషం అనగానే మనకు ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషాలు గుర్తుకు వస్తాయి. అయితే వీటితో పాటు శనైశ్చరుడు ఆయా రాశుల్లో శుభస్థానంలో లేకపోయినా దోషం వర్తిస్తుంది. ఈ ఏడాది ద్వాదశ రాశులపై శని ప్రభావాన్ని పరిశీలిస్తే మేషరాశి వారికి ఈ ఏడాది అంతటా శని దోష స్థానంలో ఉన్నాడు. ఈ కారణంగా అధిక శ్రమ, అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. ప్రతి విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. జాగ్రత్తలు పాటించాలి. నిత్యం శని ధ్యాన శ్లోకం పఠించడం శ్రేయస్కరం. శనివారాల్లో నవగ్రహ ప్రదక్షిణలు చేయండి. శివాభిషేకం కూడా మేలు చేస్తుంది. వృషభ రాశి వారికి ఈ ఏడాది అంతటా శని పదకొండో స్థానంలో ఉన్నాడు. ఇది శుభప్రదమే. శని పదకొండో స్థానంలో ఉన్నప్పుడు ఆర్థిక ప్రయోజనాలు సిద్ధిస్తాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సంతానాభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఆరోగ్యం బాగుంటుంది. అదృష్టం వరిస్తుంది. మిథున రాశి వారికి ఈ ఏడాది మొత్తం శని పదో స్థానంలో ఉన్నాడు. కొన్ని సంఘటనలు ఆందోళన కలిగించినా ఎదుర్కొంటారు. శ్రమ అధికమవుతుంది. వృత్తిలో ఆటంకాలు ఎదురైనా శ్రద్ధగా పనిచేయాలి. నిత్యం శని ధ్యాన శ్లోకం పఠించండి. శనివారాల్లో నవగ్రహ ప్రదక్షిణలు చేయండి. వీలైనప్పుడు నువ్వుల దానం, శని త్రయోదశి తిథుల్లో శనైశ్చరునికి తైలాభిషేకం చేయండి. కర్కాటక రాశి వారికి viswavasu nama samvatsara ఉగాదితో అష్టమ శని దోషం ముగుస్తోంది. ప్రస్తుతం వీరికి శని నవమ స్థానంలో ఉన్నాడు. కాబట్టి శ్రమ అధికమవుతోంది. కుటుంబ సభ్యులకు అనారోగ్య సూచనలు, ఖర్చులు ఎక్కువ అవుతాయి. విదేశీయానాలకు అనుకూలం. మాట పొదుపు ముఖ్యం. లక్ష్మీ గణపతి ఆరాధన, శనైశ్చరునికి అభిషేకం, హనుమాన్ చాలీసా పారాయణంతో గ్రహ అనుకూలత ఉంటుంది. సింహరాశి వారికి అష్టమ శని దోషం ప్రారంభమైంది. పనులు నిదానిస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ఆర్థిక నియంత్రణ పాటించండి. సంతానం విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. తరచూ శివాలయ దర్శనం, శనైశ్చరాభిషేకం, ప్రతి శనివారం విష్ణు సహస్రనామ పారాయణ, శనివారం శాకాహార నియమం విశేష ఫలితాలనిస్తుంది. కన్యారాశి వారికి ఏడాది అంతటా శని సప్తమ స్థానంలో ఉన్నాడు. శని సప్తమ స్థానంలో ఉంటే ఖర్చులు పెరుగుతాయి. ఆత్మవిశ్వాసాన్ని పెంచే సంఘటనలు చోటు చేసుకుంటాయి. మీ తొందరపాటుతనంతో ఇతరులకు ఆటంకాలు కలిగించకండి. శనివార నియమాలు పాటించండి. తరచూ శివాలయ దర్శనం చేయండి.
తులారాశి వారికి ఈ ఏడాది అంతటా శని ఆరో స్థానంలో ఉన్నాడు. శని ఆరో స్థానంలో ఉంటే సమస్త శుభదాయకం. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. బంధుమిత్రులతో కలిసి స్థిర నిర్ణయాలు తీసుకుంటారు. ధనధాన్యాలు సమృద్ధిగా ప్రాప్తిస్తాయి. భవిష్యత్తు ప్రణాళికలు ఫలిస్తాయి. శివాలయ ప్రదక్షిణలు, గురువార ఉపవాసం, శనిధ్యాన శ్లోక పారాయణ వంటి పరిహారాలను పాటించండి. వృశ్చిక రాశి వారికి ఈ ఏడాది అంతటా శని ఐదో స్థానంలో ఉన్నాడు. viswavasu ఉగాదితో వీరికి అర్ధాష్టమ శని దోషం పూర్తయింది. శని ఐదో ఇంట ఉన్నప్పుడు పనులు ఆలస్యమైనా పూర్తి చేస్తారు. చికాకులు అధికం కాకుండా జాగ్రత్త వహించండి. కుటుంబ కలహాలకు తావివ్వకండి. పరిహారం కోసం వృశ్చిక రాశి వారు నృసింహక్షేత్ర దర్శనం, మాస శివరాత్రికి శివాభిషేకం వంటివి పాటించండి. ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని దోషం ప్రారంభమైంది. రెండున్నర ఏళ్ల పాటు కొనసాగుతోంది. శని నాలుగో ఇంట ఉన్నప్పుడు ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. పనులు ఆలస్యమైనా పూర్తి చేస్తారు. ప్రతి విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. శని పరిహారాలు పాటించండి. వీలున్నప్పుడు నువ్వుల దానం చేయండి. హనుమాన్ చాలీసా, శివ సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి. మకర రాశి వారికి ఏలినాటి శని దోషం పూర్తయింది. శని మూడో స్థానంలోకి ప్రవేశించాడు. ఈ కాలంలో శుభాలు అనుగ్రహిస్తాడు. బుద్ధిబలం బావుంటుంది. ఆరోగ్యంతో పాటు సుఖ సంతోషాలు సిద్ధిస్తాయి. ఆర్థికపరమైన లోటుపాట్లను అధిగమిస్తారు. మంచి ఫలితాలు పొందుతారు. మనసును అదుపులో పెట్టుకోండి. కుంభరాశి వారికి ఏడాది అంతటా శని రెండో స్థానంలో ఉంటాడు. ఏలినాటి శని దోషం కొనసాగుతోంది. ఇది కుంభరాశి వారికి పరీక్షా సమయం. శని రెండో స్థానంలో ఉన్నప్పుడు ఏ పనైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ప్రారంభించాలి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఆలోచనల్లో స్పష్టత అవసరం. అపకీర్తి రాకుండా చూసుకోండి. ఏలినాటి శని నడుస్తున్న కారణంగా కుంభరాశి వారు శనైశ్చరునికి తైలాభిషేకం, అమ్మవారి క్షేత్ర దర్శనం, నవగ్రహ స్తుతి, దుర్గా కవచం, శ్రీరామరక్షా స్తోత్రం వంటివి పఠించడం శ్రేయోదాయకం. మీనరాశి వారికి ఏలినాటి శని దోషం కొనసాగుతోంది. మరో ఐదేళ్ల పాటు ఉంటుంది. ఏడాది అంతటా శని ఒకటో స్థానం ఉంటే జన్మస్థానంలో ఉన్నప్పుడు ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. అపకీర్తి పాలవకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఏ విషయమైనా తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఆవేశపడకుండా చేసే పనుల్లో విజయం ప్రాప్తిస్తుంది. ఏలినాటి శని దోషం కారణంగా మీనరాశి వారు ఆదిత్య హృదయ సహిత నవగ్రహ స్తోత్ర పారాయణం, శనైశ్చరునికి తైలాభిషేకం, ఆంజనేయ దర్శనం చేయడం మంచిది. మానసిక ప్రశాంతతకై తరచూ ఆలయాలను దర్శించండి.